వచ్చేసాడు, వేసేసాడు, దెబ్బేసేస్తాడు, ఎర్రబొక్కు తీసేస్తున్నాడు, రెడ్ డైరీ రాసేసుకుంటున్నాడు, అందరి పేర్లు రాసేసుకుంటున్నట్ట, రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా పేర్లు అన్నీ రాసేసుకుంటున్నాడు ఆయన. అంత కసిగా ఉన్నాడు చిన్నబాబు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి చాలా కోపంగా ఉన్నాడు, ఉర్రూతలూగిపోతున్నాడు. ఆయన ఆవేశం కట్టలు తెంచుకుంటోంది. ఆయన మరి చదువుతారా పేపర్లు, లేకపోతే రాష్ట్రం గురించి తెలుసా, దేశం గురించి తెలుసా, ఎకానమీ గురించి తెలుసా? అఫ్కోర్స్ స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ఎక్కడో చదివి వచ్చేట విదేశాల్లో, అమెరికాలో. అది కూడా ఎవరో సత్యం లామరింగ్ రాజో సత్యం కంప్యూటర్స్ వాళ్ళు ఎవరో పెట్టుబడి పెడితే చదువుకుని వచ్చేట ఆయన. ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడతాట ఆయన. ఆయన తప్పితే ఇంకెవరో పెట్టలేరట. జగన్మోహన్ రెడ్డికి పరిపాలన చేయడం చేత కాదట. సంపద సృష్టించడం జగన్మోహన్ రెడ్డికి చేత కాదట. Yes, it is correct. సంపద సృష్టించుకుంటాం అనేది సొంతానికి జగన్మోహన్ రెడ్డికి తెలియదు. నీకు తెలుసు, మీ నాన్నగారికి తెలుసు, chandrababu నాయుడు గారికి తెలుసు. సంపద ఎలా సృష్టించుకోవాలి, ప్రజాధనాన్ని ఎలా దోచుకోవాలి అన్నది మీకు బాగా వెన్నతో పెట్టిన విద్య. ట్రిలియన్ డాలర్ల ఎకానమీ సృష్టించడమే ఆయన లక్ష్యంట, లోకేష్ బాబు లక్ష్యంట, ట్రిలియన్ డాలర్ల ఎకానమీ. బాబు చిన్నబాబు, ముంబై ఎకానమీ వచ్చి మూడు వందల పది బిలియన్ డాలర్లు, ఢిల్లీ ఎకానమీ వచ్చి రెండు వందల తొంభై మూడు బిలియన్ డాలర్లు, కలకత్తా ఎకానమీ వచ్చి నూట యాభై బిలియన్ డాలర్లు, బెంగళూరు ఎకానమీ వచ్చి నూట పది బిలియన్ డాలర్లు, హైదరాబాద్ ఎకానమీ వచ్చి సెవెంటీ సిక్స్ బిలియన్ డాలర్లు, చెన్నై ఎకానమీ వచ్చి డెబ్బై ఎనిమిది బిలియన్ డాలర్లు. అంటే భారతదేశంలో ఉన్న ఈ ఆరు మహానగరాలకి కలిపితేనే ఒక ట్రిలియన్ డాలర్ల ఎకానమీ అవుతోంది నువ్వు అన్నట్లుగా. అలాంటిది ఆంధ్రప్రదేశ్ని ఆంధ్రప్రదేశ్లో ట్రిలియన్ డాలర్ల ఎకానమీ చేస్తాడు. నీకు నమస్కారం. అంటే ఆయన లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చేసి అవి కూడా హామ్ హామ్ ఫట్ అని చెప్పి తినేద్దాం అనుకుంటున్నారా మీరు మీ తండ్రి గారు కలిసి? అది కుదరని పని. ఆ ఎర్రబుక్కులో రాసుకున్న పేర్లు ఎవరెవరో కాస్త బయట పెట్టగలవా అంటే ఒకటా రెండా మూడా నాలుగా ఐదా ఆరా ఏడా ఎనిమిదా తొమ్మిదా పదా కాదు కాదు కాదు, కోట్లు ఉంటాయి అందులో. ఎందుకంటే కోట్లాది మంది ప్రజలు మీకు వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఓట్లేసి రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు నూట యాభై ఒక్క సీట్లు కట్టబెట్టారు కదా, వారందరి మీద కూడా మీకు వ్యతిరేకమే కదా. అన్ని సామాజిక వర్గాల మీద కూడా బాచనబాబు మీకు వ్యతిరేకమే కదా. ఎందుకంటే మిమ్మల్ని ఓడించారు వాళ్ళు, మీకు పదవులు లేకుండా చేశారు వాళ్ళు. అందుకని రాష్ట్ర ప్రజల మీద చాలా కోపంగా ఉంది కదా. దాదాపు ఏడు కోట్ల జనాభా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో, ఆరు కోట్ల చిల్లర. వాళ్ళందరి పేర్లు రాయడానికి ఆ రెడ్ డైరీ సరిపోదులే కానీ ఏదన్నా ఎక్కడ చెట్టు కనపడితే అక్కడి నుంచి ఆకు తీసుకుని ఒక అగ్గిపుల్ల అగ్గిపుల్ల వెనక్కి తిప్పి దాని మీద ఏదో తాళపత్ర గ్రంథాలు అంటారు చూడు, అట్లా రాసుకుని ఎండబెట్టుకుంటూ కూర్చో. ఎక్కడన్నా సముద్రం ఒడ్డున పక్కన కూర్చుని ఆ గాలికి ఎండుతూ ఉంటాయి ఆకులు అవి, తాళపత్ర గ్రంథాలలాగా ఏ రోజు దా రోజే ఇట్లా ఆకులు తీసుకుని వాటి మీద రాసుకుని ఎండబెట్టుకుంటూ కూర్చో అంతే. కానీ ఇట్లా ట్రిలియన్ బాల్ డాలర్లు సృష్టిస్తా, బిలియన్స్ ఆఫ్ డాలర్స్ తీసుకొచ్చేస్తా. నువ్వు IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఏమేం పట్టుకొచ్చావేంటి? అమెరికా వెళ్ళావు, అమెరికా అధ్యక్ష పదవిలో పోటీ చేస్తే కూడా గెలిచేస్తామని చెప్పొచ్చావు. నువ్వు గెలిచావా? అమెరికా అధ్యక్ష పదవికి పోటీ చేస్తే కూడా గెలుస్తారని చెప్పారు. జాతీయ పార్టీ అని చెప్పుకుంటారు, పక్కనున్న తెలంగాణలో పోటీయే చేయరు. ఏం జాతీయ పార్టీ? అక్కడ అండమాన్లో మాత్రం ఒక కౌన్సిలర్గా గెలిచారు అక్కడ అండమాన్లో. అదొకటే మీ తెలుగుదేశం పార్టీకి ఉన్నది. మీకన్నా హైదరాబాద్లో ఉన్న ఆల్ ఇండియా మజ్లిస్ ఇత్తిహాద్ ముస్లిం ఏఐఎంఐఎం, అక్బరుద్దీన్ ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ, ఆ పార్టీ వాళ్ళు నయం. మహారాష్ట్రలో ఔరంగాబాద్ ఒక ఎంపీ సీటు గెలిచారు, బీహార్లో ఎమ్మెల్యే సీట్లు గెలిచారు, మహారాష్ట్రలో ఎమ్మెల్యే సీట్లు గెలిచారు, హైదరాబాద్ తెలంగాణలో ఎమ్మెల్యే సీట్లు గెలిచారు. ఎందుకు నలభై ఏళ్ల ఇండస్ట్రీ, నలభై ఐదేళ్ల ఇండస్ట్రీ, పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రిని, పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రి, ఎందుకు ఇవన్నీ సొల్లు కబుర్లును డబ్బా కబుర్లు? అవన్నీ కుదిరే పని కాదులే. కానీ బాబు, ఎక్కడన్నా ఎక్కాలు లెక్కలు నేర్పితే అవి నేర్చుకుంటూ కూర్చో కాసేపు. ఆ తర్వాత తాళపత్ర గ్రంథాలలాగా ఆకుల మీద రాసుకుంటూ కూర్చుని, డైరీ చాలదు, రెడ్ డైరీ నీది అది. అఫ్కోర్స్ దాని మీద కూడా సుప్రీంకోర్టులో కేసులో వాదనలు జరుగుతున్నాయి. సో నేను కూడా ఎక్కువ వ్యాఖ్యానించదలుచుకోలేదు అనుకో. అందుకని ఆకులు ఆకులు తీసుకుని ఆకుల మీద రాసుకుని, మర్రి చెట్టు ఆకులు అయితే బాగా గట్టిగా ఉంటాయి, ఆ మర్రి చెట్టు ఆకుల మీద తీసుకుని రాసుకుంటూ కూర్చో. ఓకే. హలో లోకేష్ బాబు, మర్చిపోయి అడగడం నిన్ను, నేను తమిళనాడు పోயிருకే, அங்கே எலெக்ஷன் கேம்பெயின் பண்ணிட்டு வந்திருக்க, அங்கே போய் எந்த பார்ட்டிக்கு எலெக்ஷன் கேம்பெயின் பண்ணிருக்காங்க, என்ன சொல்லிட்டு வந்திருக்காங்க? பொய் சொல்லிட்டு வந்தியா, இல்லை உண்மை சொல்லிட்டியா? ఏది చెప్పొచ్చావు అక్కడ? అబద్ధాలు చెప్పొచ్చావా, వాస్తవాలు చెప్పొచ్చావా? లేకపోతే అక్కడ ఉన్న పోటీ చేస్తున్న మంచి నాయకుడు అన్నామలై గారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు, అతనికి కూడా ఎలా దోచుకోవాలి దాచుకోవాలి అని చెప్పి ఏమన్నా నేర్పుచ్చావా? ఏం చెప్పొచ్చు? అధికారంలోకి తీసుకొస్తావా? నువ్వు మంగళగిరిలో గెలుస్తావో గెలవలేవో ముందు అది చూసుకో. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వస్తారో రారో చూసుకో. తమిళనాడులో ప్రచారం చేసేసి వచ్చానని చెప్పి డబ్బా కొట్టుకుంటున్నావు. నిన్ను మోయడానికేమో పచ్చ మీడియా ఎలాగో ఉంది. chandrababu గారు జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆయన వెళ్ళి పక్క రాష్ట్రంలో ప్రచారం చేసి వచ్చారని. కనుక అక్కడ ఏం చెప్పొచ్చారు? అక్కడ ఏ పార్టీని గెలిపిస్తున్నారు chandrababu? అన్నాడీఎంకే కూటమిని గెలిపిస్తారా, భారతీయ జనతా పార్టీ కూటమిని గెలిపిస్తారా, డిఎంకే కూటమిని గెలిపిస్తారా? ఓహో, మనది ఐరన్ లెగ్ కదా, తమిళనాడులో అడుగు పెట్టాం కదా అంటే స్టాలిన్ గారు డిఎంకే పార్టీ గ్యారంటీగా లోక్సభ స్థానాలు ఎక్కువగా గెలుస్తాయి, అది గ్యారంటీ. ఎందుకంటే మనం అడుగు పెట్టి వచ్చాం కదా, మన లెగ్ మహిమ ఉంటుంది కదా. అది తమిళనాడు పర్యటన అయిపోయింది. ఇంకా పక్క రాష్ట్రం ఉంది కదా ఉత్తరప్రదేశ్, మోడీ గారితో పొత్తు పెట్టుకున్నారు కదా భారతీయ జనతా పార్టీతోటి. కాస్త అలా ఒరిస్సా వాళ్ళు పిలుస్తారేమో, అటు ఒరిస్సా వెళ్ళి అక్కడి నుంచి ఉత్తరప్రదేశ్ వెళ్ళి, ఎందుకో రాజస్థాన్ మధ్యప్రదేశ్ పాపం చాలా కష్టంగా ఉందట భారతీయ జనతా పార్టీకి. ఢిల్లీలో కూడా చాలా కష్టంగా ఉందట, ఎందుకంటే అరవింద్ కేజ్రీవాల్ని జైల్లో పెట్టారని. అఫ్కోర్స్ మన నాన్నగారికి ఫ్రెండే ఒకప్పుడు, chandrababu నాయుడు గారికి చాలా క్లోజ్ ఫ్రెండ్ ఆయన అరవింద్ కేజ్రీవాల్ ఒకప్పుడు. అందుకని అక్కడికి వెళ్ళి ఏమన్నా ప్రచారం చేసి రాకూడదా? హిందీ మే బాత్ కర్కే ఆసక్తి హైనా, హిందీ మే భీ ప్రచార్ కర్కే ఆ జాओ, హిందీ బెల్ట్ మే భీ वहाँ भी चुनाव लड़ रहे, वहाँ भी चुनाव चल रहा है, वहाँ पर भी जाके प्रचार करके आ जाओ। वहाँ यूपी, बिहार, मध्य प्रदेश, राजस्थान, హర్యానా, ఢిల్లీ, ఇలా హిమాచల్ ప్రదేశ్ పంగా హిమాచల్ ప్రదేశ్లో కూడా ప్రచారం చేసి రావచ్చు. ఓకే, తెలుగు ప్రజల్ని మాత్రం ఇబ్బంది పెట్టద్దు, తెలుగు ప్రజల రక్తం తాగద్దు. ఓకే, జై హింద్.